హాయ్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాజకీయాల్లో గత కొద్ది రోజులుగా సంచలన ఆరోపణలు చేస్తూ మీడియా అటెన్షన్ని డైవర్ట్ చేసినటువంటి కల్వకుంట్ల కవిత ఈరోజు అమెరికా పర్యటన ముగించుకున్న తర్వాత జాగృతి ఆధ్వర్యంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు పైన, సంతోష్ రావు పైన సంచలనమైన వ్యాఖ్యలు చేస్తుంది. అసలు మా నాన్నకు అవినీతి మరకలు అంటించిందే హరీష్ రావు, సంతోష్ రావు అని మాట్లాడుతుంది. అసలు నీ ఉద్దేశం ఏంది కవితక్క? నాకు అర్థం కాదు. అసలు నువ్వు ఏంది, అసలు నీకేం నష్టం జరిగింది పార్టీలా? నువ్వు గడికోసారి మీడియా ముందుకు వస్తావు, ఏదేదో మాట్లాడుతావు బీఆర్ఎస్ పార్టీ మీద. అసలు నువ్వు మాట్లాడే వాటికి ఏమన్నా స్టాండర్డ్ ఉందాక? ఏమన్నా అర్థం ఉన్నదా? నువ్వు కేసీఆర్ని వెనకేసుకొస్తున్నావా, నష్టం చేస్తున్నావా, లాభం చేస్తున్నావా అర్థం కాక బీఆర్ఎస్ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఏం పోస్టులు పెట్టాలో కూడా అర్థం కావట్లేదు. నువ్వు మాట్లాడే మాటలు అసలు ఇల్లాజికల్గా మాట్లాడుతున్నావు. కేసీఆర్కి నష్టం చేసింది హరీష్ రావు, సంతోష్ రావు అంటున్నావు. కేసీఆర్కి నష్టం చేస్తే మరి కేసీఆర్ దగ్గర వాళ్ళిద్దరు ఎందుకుంటారు? కేసీఆర్ ఏమైనా అమాయకుడా? అంత నష్టం చేస్తున్నా వారిద్దరిని దగ్గర పెట్టుకొని చూసుకుంటాడా? నువ్వే అసలు మీ నాన్న మీద ప్రేమ ఉన్నట్టు కేసీఆర్ మహానాయకుడు అంటూ కాదనట్లేను. మహానాయకుడు అంటే అంటున్నప్పుడు నువ్వు ఆయన కూతురుగా ఉన్నప్పుడు నువ్వేం చేయాలి? మీడియా ముందుకు వచ్చి ఇలాంటి బహిరంగ ప్రకటన చేయాలా? అవినీతి మరకలు అంటే అంటున్నావు. అసలు అవినీతి మరకలు అంటింది ఎవరి వల్ల? నీ వల్ల కదా. లిక్కర్ కేసులో జైలుకు పోయిన నీ వల్ల కదా అవినీతి మరకలు అంటుంది బీఆర్ఎస్ పార్టీకి. అసలు తెలంగాణలో మూడోసారి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉండే, నీ మీద వచ్చిన ఆరోపణల వల్లనే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయింది. ఇప్పుడు కూడా ప్రజలు రియలైజ్ అయ్యి మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి అవకాశం కల్పించాలని దృఢ నిశ్చయంతో ఉన్న ఈ సమయంలో మళ్ళీ దూరమయ్యే పరిస్థితి నెలకొంటున్నాయి. అసలు నీ ఉద్దేశం ఏందో కూడా ఎవరికి అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు కేసీఆర్ కూతురుగా తెలంగాణ ఆడపడుచుగా చూసిరు కానీ అసలు నీ మాటలు ఎవరు నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడు. అసలు కేసీఆర్ కూతురు కాకపోతే నీ ఎవరక్క నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి బలహీనంగా ఉన్న ఈ సమయంలో ప్రతి ఒక్క బీఆర్ఎస్ సైనికుడు ప్రతిపక్షంలో ఉంటూ అధికార పక్షం కాంగ్రెస్ పార్టీని ఆడుకుంటున్నారు, యుద్ధం చేస్తున్నారు పార్టీతోటి. వాళ్ళు చేసిన పని నువ్వు చేయలేగాక ఎంతసేపు 10 సంవత్సరాలు అధికారాన్ని అనుభవించినావు.